హాయ్, నేను మీ నారాయణ స్వామి. నిన్న చెప్పినట్టుగా ఈరోజు వినాయకుని నిమజ్జనం వీడియోని మీ ముందుకు తెచ్చాను, తప్పక చూడండి. బిందునగర్ అయ్యప్ప స్వామి గుడి దగ్గర వినాయకుడిని కూర్చోబెట్టాము. ఈ 5 రోజులు కూర్చోబెట్టిన తర్వాత ఈరోజు చివరి రోజు కాబట్టి లడ్డు వేలం పాట వేసి వినాయకుడిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు వినాయకుని లడ్డు వేలం పాటలో నరసింహమూర్తి అనేవాళ్ళు 35,000కి దక్కించుకున్నారు. వినాయక స్వామి రివ్యూలోకి వెళదాం. వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. లడ్డు వేలం పాట తర్వాత dj తో వినాయకుడిని ఊరేగిస్తూ డ్యాన్సులు, నృత్యాలు హంగామా చేసుకొని ఊరంతా ఊరేగింపు పూర్తి అయ్యేదానికి రాత్రి 11 గంటలు అయ్యింది. ఎందుకు అంత టైం పట్టింది అంటే, మాకు ఎదురుగా వచ్చిన dj ఢీ కొట్టడానికి మా dj ఎదురుగా వెళ్ళి హంగామా చేసి, అంటే ఒక యుద్ధమే చేసినట్లుగా చాలా పోటాపోటీగా డీజేలు ఒకరికొకరు ఎదురుగా నిలబడి బాగా అందరికీ ఎంటర్టైన్మెంట్ మ్యూజిక్ అని అందించి dj వాళ్ళు, అంటే ఈ రెండు డీజేలు మాకందరికీ ఎంత ఆనందంగా ఉత్సాహంగా యుద్ధం క్రియేట్ చేసినట్లుగా, అంటే ఎవరికి కానీ ఏ పెద్దవాళ్ళకి కానీ పిల్లవాళ్ళకి కానీ ఎవరికే కానీ ఏ హాని జరగకుండా, సౌండ్ పొల్యూషన్ కాకుండా మేమంతా బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళడానికి ఇంత టైం పట్టింది. అందుకే వీడియో చివరి దాకా చూడండి. చివరిలో చాలా చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది dj. ప్లీజ్ ఎండ్ వరకు చూడండి. ఎండ్లో మాత్రము ఒక RRR మూవీలో, ఒక బాహుబలి మూవీలో క్లైమాక్స్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది dj క్లైమాక్స్. ప్లీజ్ ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి ఈ వీడియో ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే మీ ఊర్లో కూడా ఎలా వినాయక చవితిని జరుపుకున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Please subscribe my channel.